హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to success series. ఈరోజు మనం తెలంగాణ విద్యా ఉద్యోగ సంబంధిత వార్తలను తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళబోయే ముందు అందరూ ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేయండి. టాపిక్లోకి వెళ్ళినట్లయితే గ్రూప్ 2 హాల్ టికెట్ల విడుదల, 15, 16 తేదీల్లో పరీక్షలు, 33 జిల్లాలలో 1369 కేంద్రాలు, హాజరు కానున్న 5.5 లక్షల అభ్యర్థులు. వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఈ నెల 15, 16 తేదీల్లో జరగనున్న పరీక్షలు హాల్ టికెట్లను టీజీపీఎస్సీ వెబ్సైట్లో సోమవారం అందుబాటులో ఉంచింది. ఉదయం, మధ్యాహ్నం రెండు సెషన్లలో ఈ పరీక్షలు నిర్వహిస్తారు. మొత్తం 783 పోస్టుల భర్తీకి 2022 డిసెంబర్ 28న గత కేసీఆర్ ప్రభుత్వం నోటిఫికేషన్ జారీ చేయగా 5.5 లక్షల మంది అభ్యర్థులు దరఖాస్తు చేశారు. పరీక్షల నిర్వహణకు 33 జిల్లాలలో 1368 కేంద్రాలను ఏర్పాటు చేశారు. గ్రూప్ 2లో గతంలో 16 రకాల ఉద్యోగాలు ఉండేవి. కొత్తగా 6 కేటగిరీ పోస్టులను గ్రూప్ 2 ద్వారా భర్తీ చేయాలని గత కేసీఆర్ ప్రభుత్వం నిర్ణయించింది. కొత్తగా చేర్చిన కేటగిరీలలో అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్, రాష్ట్ర ఎన్నికల కమిషన్, అసిస్టెంట్ సెక్షన్ ఆఫీసర్, ఇతర విభాగాలు, జిల్లా ప్రొబేషనల్ అధికారులు, జువైనల్ విభాగం, సహాయ బీసీ సంక్షేమ అధికారులు, సహాయ గిరిజన సంక్షేమ అధికారులు, సహాయ సాంఘిక సంక్షేమ అధికారులు పోస్టులు ఉన్నాయి. వాస్తవానికి గ్రూప్ 2 పరీక్షలు ఆగస్ట్ 7, 8 తేదీల్లో జరగాల్సి ఉండగా డిఎస్సి, గ్రూప్ 2 పరీక్షల మధ్య వారం రోజుల వ్యవధి మాత్రమే ఉండడంతో అప్పట్లో అభ్యర్థులు రోడ్డెక్కారు. గ్రూప్ 2 పోస్టులను సైతం 2000కు పెంచాలని డిమాండ్ చేశారు. ఆందోళనకు తగ్గొచ్చిన సర్కార్ పరీక్షలను వాయిదా వేసింది. ఆర్ఆర్బీ పరీక్షల నేపథ్యంలోనూ గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయాలని అభ్యర్థులు డిమాండ్ చేస్తున్నారు. ఇదే అంశంపై హైకోర్టులో పిటిషన్ వేశారు. గ్రూప్ 2 పరీక్షల వాయిదాకు హైకోర్టు నిరాకరణ. ఈ నెల 15, 16 తేదీల్లో జరగనున్న గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయాలన్న అభ్యర్థుల విజ్ఞప్తిని కోర్టు తిరస్కరించింది. 16న రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు పరీక్ష ఉన్నందున గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయాలని కోరుతూ జ్యోతితో పాటు 23 మంది హైకోర్టులో పిటిషన్ వేశారు. సోమవారం జస్టిస్ పుల్లా కార్తీక్ విచారణ చేశారు. గ్రూప్ 2 పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు జరిగినందున మధ్యంతర ఉత్తర్వులు జారీ చేయబోమని స్పష్టం చేశారు. నెక్స్ట్ న్యూస్, గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయలేం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయలేమని తెలంగాణ హైకోర్టు తేల్చి చెప్పింది. టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో నిర్వహించే గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేయాలని కోరుతూ దాఖలైన పిటిషన్పై తెలంగాణ హైకోర్టు విచారణ జరిపింది. డిసెంబర్ 16న రైల్వే పరీక్ష ఉందని, ఒకే రోజు గ్రూప్ 2 రైల్వే పరీక్షలు ఉన్నందున వేరే తేదీకి మార్చాలని పిటిషనర్లు కోరారు. విచారణ అనంతరం వాయిదా వేసేందుకు హైకోర్టు నిరాకరించింది. ఇప్పటికే పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు చేశారని, కాబట్టి వాయిదా వేయలేమని స్పష్టం చేసింది. గ్రూప్ 2 పరీక్షలను వాయిదా వేస్తే లక్షల మంది విద్యార్థులు నష్టపోతారని టీజీపీఎస్సీ న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇప్పటికే అభ్యర్థులు హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకున్నారని తెలిపారు. దీనిని పరిగణనలోకి తీసుకున్న న్యాయస్థానం పరీక్షను వాయిదా వేసేందుకు నిరాకరిస్తూ పిటిషన్ను కొట్టివేసి. యూపీఎస్సీ సివిల్స్ మెయిన్స్ ఫలితాలు విడుదల. వివరాల్లోకి వెళ్ళినట్లయితే, అఖిల భారత సర్వీసుల్లో ఉద్యోగాల భర్తీకి నిర్వహించిన యూపీఎస్సీ సివిల్స్ సర్వీస్ మెయిన్స్ పరీక్ష ఫలితాలు విడుదలయ్యాయి. ప్రిలిమ్స్లో అర్హత సాధించిన వారికి సెప్టెంబర్ 20 నుంచి 29 వరకు మెయిన్స్ పరీక్షలు జరిగాయి. ఈ ఫలితాలను సోమవారం సాయంత్రం విడుదల చేశారు. పర్సనాలిటీ టెస్ట్ ఇంటర్వ్యూకు అర్హత సాధించిన అభ్యర్థులు హాల్ టికెట్ నంబర్లతో జాబితా విడుదలైంది. ఈ ఏడాది మొత్తం 1056 ఉద్యోగాలు భర్తీ చేసేందుకు యూపీఎస్సీ గతంలో నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. జూన్ 16న ప్రిలిమ్స్ పరీక్ష నిర్వహించి జూలై 1న ఫలితాలు వెల్లడించారు. ఆ తర్వాత సెప్టెంబర్లో మెయిన్స్ పరీక్షలు నిర్వహించిన అధికారులు తాజాగా ఇంటర్వ్యూకి ఎంపికైన అభ్యర్థుల జాబితాను విడుదల చేశారు. త్వరలోనే నిర్వహించే ఇంటర్వ్యూలో సత్తా చాటిన వారికి ఐఏఎస్, ఐఎఫ్ఎస్, ఐపీఎస్, ఇతర కేంద్ర గ్రూప్ ఏ, గ్రూప్ బి సర్వీసులకు ఎంపిక చేస్తారు. That's it for this video, friends. Thanks for watching this video. Please do subscribe to our channel and like this video.